హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. వారణాసిలో నాలుగవ రోజు అనమాట. సో గంగా హారతి అవన్నీ చూసుకుంటూ బోట్ షికారు చేద్దాం అనుకున్నాం. మణికర్ణిక ఘట్టం నుంచి హరిశ్చంద్ర ఘాట్ వరకు మొత్తం 40 ఘాట్లు అంట. బోట్ షికారు మీద చూపిస్తారంట. సో ఇంకా అట్లయితే మాట్లాడుకున్నాం అనమాట మా ఫ్యామిలీ వరకు ఒకటి. ఇంకా దాంట్లో ఆ ఘాట్స్ అన్నీ చూపెడతా అన్నాడు ఆయన. సో ఇంకా అలా ఎక్కాం అనమాట బోట్ షికారు. భలే ఉందండి గంగా నదిలో బోట్ షికారు. ఇంకా చక్కగా అందరూ చాలామంది చేస్తున్నారు. మేము మా వరకే వీడియో తీసుకున్నాము. ఇంకా అలా నాలుగో రోజు చక్కగా అన్నీ చూసుకుంటూ బోట్ షికారు చేస్తున్నాం అనమాట. ఘాట్స్ అన్నీ అంటే ఆ దరి నుంచి ఈ దరి దాకా నడవలేం కదా. సో ఇంకా అక్కడికి ఫస్ట్ రోజు నడిచే వెళ్ళాము. ఇంకా పద్దాక నడవలేం కాబట్టి ఇక బోట్ షికారు అంటే ఇక సరదాగా ఉంటుంది కదా పిల్లలతో అని చెప్పేసి అలా అక్కడ ఉన్న వాళ్ళు అందరు చేస్తున్నారు కాబట్టి మనం కూడా ఏదో సరదా వాళ్ళందరితో పాటు గంగా నదిలో. మళ్ళీ మళ్ళీ వస్తాయా ఇలాంటి అవకాశాలు, అందుకని. సరే, మధ్యలో వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీలాంటి వాళ్ళందరూ సపోర్ట్ చేస్తే మాలాంటి వాళ్ళ చిన్న యూట్యూబర్లకు కూడా చాలా ఉపయోగం ఉంటుంది. ముందు ఆసక్తిగా వీడియోస్ చేయాలి అని అనిపిస్తుంది. సో ఎవరు ఎంకరేజ్ చేయకపోతే ఇంకెవరి కోసం అన్నట్టు ఉంటుంది కదా. సో మాలాంటి చిన్న యూట్యూబర్లను కూడా మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాము. ఇంకా ఇక్కడి నుంచి ఘాట్స్ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. గంగా నది చాలా నీట్గా ఉంది కదా, నాకు భలే నచ్చిందండి. కాకపోతే ఇక హరిశ్చంద్ర ఘాట్ చూసారా, నిమిషానికి ఒక శవం వస్తానే ఉంటుంది, కాలుతానే ఉంటుంది. ఏంటోనండి ఈ సంపదలు, సంపాదన, పిల్లలు అన్నీ బ్రతికున్నంత వరకే. అక్కడ శవాలను చూస్తుంటే అందుకేనేమో కాశీ వెళ్ళిన ప్రతి ఒక్కరు సన్యాసులు అవుతారు అనేవాళ్ళు ఇదివరకు. అయ్యో ఇందుకేనేమో అసలు ఆ శవాలను చూస్తుంటే అనిపిస్తుంది, ఇంత సంపాదించి ఎవరికి ప్రయోజనం చూడు, అసలు అనాథ శవాళ్ళకి ఎలా తగలబెట్టేస్తున్నారు అనిపిస్తుంది. ఇంకా నాకైతే అలా 6 అడుగుల మనిషి కూడా కాల్చేపాటికి మూరెడు మనిషి అయిపోయాడండి. నేనైతే దగ్గర నుంచి చూశాను ఒకరోజు అయితే. అదే మీకు కూడా నేను ఒకరోజు వీడియో తీసి చూపించాను చూసారా, ఆ రోజు చూసాను, చాలా దగ్గర నుంచి చూసాను శవం కాలుతుంటే. చక్కగా బతికున్నప్పుడు ఎంత హుందాగా 6 అడుగులు ఎంత దర్జాగా టీవీగా నడిచెళ్తుంటారో, అలాంటి మనిషి కాలిపోతే మూరెడు అయిపోయిందండి. కాలి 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 అబ్బబ్బబ్బబ్బా, పొయ్యిలో పెట్టి నిప్పు కొరకాసున్నట్టే ఉండు మనిషి కూడా. నాకు అప్పుడు జీవితం మీద చాలా విరక్తి అనిపించిందండి. చివరికి మనం కూడా ఇంతే కదా అని ఒక్క జీవిత సత్యం అనమాట అక్కడ అనుకున్నది అట్లా చూస్తే అనిపించింది అనమాట నాకు.
ఓకే అండి, ఇంకా అక్కడి నుంచి ఇక్కడ మణికర్ణిక ఘాట్, ఈ రెండింటి దగ్గరే మనకి ఇక్కడ శవాలు కాలుస్తూ ఉంటారు ఎక్కువగా. వచ్చే శవానికి పోయే శవానికి సందు లేకుండా కాలుస్తుంటారు అనమాట ఈ రెండింటి దగ్గర. ఇంకా మిగతా ఘాట్స్ అన్ని దగ్గర ఏం లేదు. ఇంకా అలా బోట్ మీద మనం కూడా వీడియో తీసుకోవాలి కదా, అస్తమానం వాళ్ళే చూపించొద్దు కదా. అందుకని నేను మా పిల్లలు చక్కగా బోట్ మీద, నాకు ఎంత ఇష్టం అండి బోట్ షికారు నీళ్ళల్లో చేయటం అంటే. ఈత రాకపోయినా కానీ ధైర్యంగా ఉండిపోతాను నీళ్ళల్లో అయితే, అంత ఇష్టం అనమాట. సో ఆ ఇష్టం ఇలా తీరిపోయిందనమాట. ఓకే అండి, వీడియోకి మధ్య మధ్యలో లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. మీ లైక్ వల్ల ఇంకొంచెం ఇంకా ఆ నైటు గయా ప్రయాణం అవుతున్నాం అనమాట. ఆ నైట్ ట్రైన్ ఎక్కి గయా వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయాం. వారణాసి రైల్వే స్టేషన్కి వచ్చాం. రైల్వే స్టేషన్ చూసారా ఎంత బాగుందో, పెద్దది, నాలుగు వైపుల నుంచి దారి ఉంది రైల్వే స్టేషన్కి అయితే. వారణాసి రైల్వే స్టేషన్ చూడండి ఎంత పెద్దగా ఎంత సూపర్గా ఉంది. నాకు భలే నచ్చింది వారణాసి రైల్వే స్టేషను. అంటే వారణాసి ఒకటి, కాశీ ఒకటి, బెనారస్ ఒకటి, డీడీ జంక్షన్ ఒకటి, మొత్తం 4 స్టేషన్లు ఉన్నాయి కాశీలో. ఒక్కో స్టేషన్కి ఒక్కో పేరు. సో ఇది వారణాసి రైల్వే స్టేషన్ పెద్దదనమాట అన్నిట్లో కంటే. డీడీ జంక్షన్ కొంచెం, కాశీ జంక్షన్ ఇంకొంచెం, అలా అన్నిటికంటే పెద్దది. ఇంక మేమైతే ఇంకా గయాకు బయలుదేరాం అనమాట. ఆవేళ నైటు తెల్లారి పొద్దున్నే గయా చూడొచ్చు. ట్రైన్కి అయితే కొంచెం ఎగో జనరల్ ఎక్కాము, చూసారా ఎంత నరకంగా కానొస్తుందో జనరల్లో. ఇంకా అలాగే వెళ్ళిపోయాం. ఏం చేద్దాం, 200 కిలోమీటర్ల కోసం అక్కడి నుంచి అక్కడికి ట్రైన్ బుక్ చేసుకోలేం కదా. సో ఇంకా అలా వెళ్ళిపోయాం అనమాట. ఎంత ఉత్కృష్టంగా పండుకున్నారో చూడండి జనరల్లో జనం, నించోడానికి కూడా చోట్లేదు మాకైతే. ఓకే అండి, బాయ్. మరి రేపు గయా చూపెడతాను.